నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం 26వ శ్లోకం 27వ శ్లోకం చదువుకుందాము. ఇప్పుడు 26వ శ్లోకం చెప్తాను. విరించి పంచత్వం ప్రజతి హరిరాప్నోతి విరతిం వినాశంకీనాసో భజతి ధనదో యాతి నిధనం. వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశ మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. రెండోసారి కూడా చదువుతాను. విరించి పంచత్వం ప్రజతి హరిరాప్నోతి విరతిం వినాశంకీనాసో భజతి ధనదో యాతి నిధనం. వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశ మహాసంహారేస్మిన్ విహరితి సతి త్వత్పతిరసౌ. చివరిగా మూడోసారి కూడా చదువుతాను. విరించి పంచత్వం ప్రజతి హరిరాప్నోతి విరతిం వినాశంకీనాసో భజతి ధనదో యాతి నిధనం. వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశ మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. అంటే ఈ శ్లోకం అర్థం, ఓ సతీదేవి, మహాప్రళయము తటస్థించినప్పుడు బ్రహ్మ మరణించును, విష్ణువు రూపాంతరము చెందుతాడు, యముడు కనపడడు, ఇంద్రుడు కుబేరుడు పదవీచ్యుతులై పోతారు. నీ పాతివ్రత్య మహిమ వల్ల పరమశివుడు మాత్రమే నాశనం లేక ఉంటాడు.
అని ఈ శ్లోకం అర్థం. ఇప్పుడు 27వ శ్లోకం చదువుతాను. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యా క్రమనమశనాద్యాహుతి విధి ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశ సపర్యాపర్యాయ స్తవ భవతు యన్మే విలసితం. రెండోసారి కూడా చదువుతాను. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతిః ప్రాదక్షిణ్య క్రమనమశనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశ సపర్యాపర్యాయ స్తవ భవతు యన్మే విలసితం. చివరగా మూడోసారి కూడా చదువుతాను. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యా క్రమనమశనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశ సపర్యాపర్యాయ స్తవ భవతు యన్మే విలసితం. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూద్దాము. ఓ దేవి, పలుకులన్నీ మాతృకా వర్ణములే కదా. నేను తెలిసి తెలియక వాగిన వాగుడు జపముగా భావించు. నేను గీసిన పిచ్చి గీతలు ముద్రలుగా భావించు. నేను తిరిగేదంతా నీ ప్రదక్షిణగా భావించు. నేను తినే ఆహారము హవిస్సుగా భావించు. నేను పరున్నప్పుడు సాష్టాంగ నమస్కారముగా భావించు. తల్లి, పసివాని చేష్టలు కన్నతల్లికి అలానే తోచటం సహజం కదా. నేను నీ భక్తుడనైనా మనసులో నిన్నే నిలుపుకున్నప్పుడు నేను ఏ పని చేసినా ఆ పని నీ సేవగా భావించు. నీ పూజా విధానం నాకు తెలియకపోయినా నేను చేసేదంతా నీ పూజగా భావించు. కష్టాల్లో పడిపోయి మాయా సంసారంలో పడి తేరుకోలేక లేని సుఖం కోసం నేను చేసే ఏ ఏ కర్మలైతే ఉన్నాయో ఆ కర్మలన్నీ నీ శరణు కోరి చేసిన నీ పిల్లవాని చేష్టలుగానే భావించి నా అజ్ఞానాన్ని మన్నించు తల్లి. నా మనస్సులో నీవే కదా నిలిచావు కనుక ఇదంతా నీ ఆరాధనగా భావించుకో.
అని శంకరాచార్యుల వారు అమ్మవారితో అంటున్నారు.
నేను ఈరోజు మీకు ఒక చిన్ని కథ చెప్తాను. అంటే ఆకుల గురించి. అంటే మనము నా వల్ల వీళ్ళకి ఇది ఉపయోగం అని చెప్పి మనం ఎప్పుడూ విర్రవీగకూడదు అని చెప్పి ఈ కథ అర్థం అన్నమాట. కొన్ని కొన్ని ఆకులు అవి ఏం మాట్లాడుకుంటాయి, దానికి దేవుడు పర్యవసానంగా ఏం చేశాడు, వాళ్ళ అసూయకి జవాబుగా ఏం చేశాడు అనేది చెప్తాను. ఆకులు చెప్పిన పాఠాలు. ఫస్ట్ మామిడాకు. మామిడాకు అనుకుంటుంది, ప్రతి శుభకార్యంలోనూ నేను తప్పనిసరి, నేను లేనిదే ఏ శుభకార్యం జరగదు అంది గర్వంగా. దేవుడు చిన్నగా నవ్వాడు. తలుపు గుమ్మానికి తలక్రిందులుగా వేలాడే శిక్ష విధించాడు. నెక్స్ట్ కరివేపాకు. వంటల్లో నేను లేనిదే రుచి లేదు అంది గర్వంగా. తినేటప్పుడు కరివేపాకుని ఏరి పారవేసే ఆలోచనను మనిషికి కలిగించాడు. అరటి ఆకు. ఈ మనుషులు భోజనం చేయడానికి నన్ను వాడుతారు, నేను మీకంటే గొప్ప అని అన్నది. దేవుడు ఆలోచించాడు. అరిటాకు తిన్న తర్వాత దాని బ్రతుకు చెత్త కుప్పలో పడేటట్లు చేశాడు. తమలపాకు. నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుంది, నాకు సాటి ఎవరూ లేరు అన్నది. దేవుడు దాని పొగరు అణచాలనుకున్నాడు. తమలపాకు నమిలి రసం మింగి తరువాత బయటికి ఉమ్మేసేలా చేశాడు. గోరింటాకు. నన్ను అందరూ ఇష్టపడతారు, నన్ను వాడుకుంటే నేను చాలా ఎర్రగా పండుతాను అంది గర్వంగా. దానికి దేవుడు చిన్నగా నవ్వాడు. నిన్ను వాడుకున్నాక తీసేసి ఇసిరి కొట్టేటట్టు అవ్వాలి అని చెప్పి చెప్పాడు. నెక్స్ట్ తులసాకు. నన్ను కూడా దేవుని పూజలో వాడతారు, కానీ నా చివరి క్షణాలు దేవుని నిర్ణయం అంది వినయంగా. దేవుడు సంతోషించాడు. తన మెడలో హారంగా, తన పాదాల చెంత తులసి దళంలా భక్తులు సేవించే తీర్థంలో ఉండేటట్లుగా పవిత్ర జీవితం ఇచ్చాడు. నీతి. నేను నా వల్లే అనే అహంకారంతో ఉన్నవారు పతనం చెందుతారు, వినయంగా ఉన్నవారు ఉన్నత స్థానం చెందుతారు.
నా ఈ శ్లోకాలు కానీ ఈ కథలు మీకు కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు కూడా నా వీడియోని సెండ్ చేయండి. నమస్తే.